ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలో భాగంగా ఈ దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించింది. దీనిపై మంత్రులు, ప్రభుత్వం అనేక అవగాహన కార్యక్రమాలు మీడియా ద్వారా నిర్వహించినప్పటికీ ప్రజల్లో అనేక సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు, సందేహాలను నివృత్తి చేయటం కోసమే ఈ వీడియో చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజల్లో ఉన్న మొదటి అనుమానం, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పొందటానికి అర్హత ఏమిటి? పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పినట్లు ఎవరికైతే ration card, Aadhaar card, gas connection ఉంటాయో వారందరూ ఉచిత గ్యాస్ సిలిండర్ పొందటానికి అర్హులే. అలానే సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పొందవచ్చు? సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పొందవచ్చు. ఎప్పుడెప్పుడు ఆ మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పొందవచ్చు? డిసెంబర్ నుంచి మార్చి వరకు ఒక సిలిండర్ను ఉచితంగా పొందవచ్చు. అలానే ఏప్రిల్ నుండి జులై వరకు మరొక సిలిండర్ను, అలానే ఆగస్ట్ నుంచి
నవంబర్ వరకు
మరొక సిలిండర్ను ఉచితంగా పొందవచ్చు. అయితే ఈ సంవత్సరం దీపావళి కానుకగా నవంబర్లో ఈ పథకాన్ని ప్రారంభించారు కాబట్టి నవంబర్ నుంచి
మార్చి వరకు
ఉచితంగా గ్యాస్ సిలిండర్ను పొందవచ్చు. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పొందటం అంటే ఎలాగా? ఈ గ్యాస్ సిలిండర్ ధరను ప్రభుత్వమే చెల్లిస్తుందా లేదా మనం చెల్లించాలా అనే అనుమానం కూడా ప్రజల్లో ఎక్కువ మందిలో ఉంది. అయితే గ్యాస్ సిలిండర్ ధరను మనం ఆన్లైన్ అన్న చెల్లించవచ్చు, లేదా అలానే గ్యాస్ సిలిండర్ డెలివరీ బాయ్కైనా ఖచ్చితంగా నగదు చెల్లించాలి. అయితే అర్హులైన వారికి ప్రభుత్వం ఆన్లైన్ ద్వారా నగదు ట్రాన్స్ఫర్ చేయటం జరుగుతుంది. ఇది గ్యాస్ కనెక్షన్ మీద ప్రజలపై ఉన్న అవగాహన, అనుమానాలు పోగొట్టడానికి చేసిన వీడియో మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు, అనుమానాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకోసం మరొక వీడియో.